నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నిరసిస్తూ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలో సోమవారం రాత్రి నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ చైతన్య వేదిక పలు హిందూ సంస్థల ప్రతినిధులు పట్టణంలోని ప్రధాన వీధులలో కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులను కాపాడాలని హిందూ హిందూ బంధు అంటూ నినదించారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం కావాలని హిందువులపై పనిగట్టుకొని అత్యాచారాలు హత్యాచారాలు చేస్తుందని దుయ్యబట్టారు. పాలకులు ముస్లింలు, తిరుగుబాటు చేస్తుంది ముస్లింలు అయినప్పుడు హిందువులను ఎందుకు చంపుతున్నారంటూ ఈ సందర్భంగా ప్రశ్నించారు. పట్టణంలోని నాలుగు మాడా వీధులలో కొవ్వొత్తులతోటి శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో హిందూ చైతన్య వేదిక నాయకులు వాసు, లక్ష్మణ్, సుబ్బు శ్రీధర, వెంకట్, చంద్ర, విశ్వ హిందూ పరిషత్ నాయకులు వీరారావు, బీజేపీ నాయకులు శాసనాల సరోజిని, పివి కృష్ణారావు, రామకృష్ణ, దేవిశెట్టి చంద్రశేఖరు, హిందూ సంఘాల నాయకులు గుంటక సుబ్బారెడ్డి, గోపాలు, చరణ్, శ్రీకాంత్, బొగ్గరపు శేషయ్య తదితరులు పాల్గొన్నారు. నాలుగు మాడా వీధులలో జరిగిన శాంతియుత ర్యాలీకి విశేష స్పందన లభించింది. అనంతరం పార్క్ సెంటర్లో బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నిరసిస్తూ అక్కడ కొద్దిసేపు ఉపన్యసించారు. కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక నాయకులు వాసు, లక్ష్మణులు ప్రసంగించారు.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
मार डाले साले को, मार डाले साले को, भारत माता की।
జై శ్రీరామ్. ఈరోజు మార్కాపురంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో మన హిందువులకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈరోజు శాంతియుత క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. మేము కోరేది ఏంటంటే బంగ్లాదేశ్లోని హిందువులను చాలా గుళ్లను, మహిళలపైన చాలా దుర్మార్గంగా దాడి చేస్తున్నారు. ఈ దాడులను ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించము. కా కావున మన భారతదేశ ప్రభుత్వము కానీ అక్కడున్న వాళ్ళ ప్రభుత్వాలు కానీ ఈ దాడుల పట్ల కొంచెం శ్రద్ధ చూసి దాడులు జరగకుండా చూసుకోవాల్సిందిగా చూస్తున్నాము. ఇంకొకటి, అక్రమ చొరబాట్లు కూడా బంగ్లాదేశ్ నుంచి మనకు భారతదేశంలో చొరబాటు జరుగుతున్నాయి కాబట్టి వీటి మీద కూడా పెట్టి మన యొక్క హిందువుల ఐక్యత కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులపై మార్కాపురం పట్టణంలో హిందూ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో, హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. కావున భారతదేశ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ జరిగే జరిగే దాడులలో హిందువులని కాపాడకపోతే మనము అన్ని రకాలుగా నష్టపోతాం. కాబట్టి బంగ్లాదేశ్లో హిందువులను కాపాడాలని కోరుకుంటున్నాము. ఈ అక్రమ చొరబాటుదారులను కూడా తరిమి కొట్టాలని చెప్పేసి మేము ర్యాలీ చేపట్టడం జరిగింది.
Thank you for watching Agni News.